చినిపిరి అనిల్ కుమార్ గారు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతుంది ఈ సమావేశంలో నేను అందరూ తెలుగుదేశం పార్టీలోకి హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ ఈ పార్టీ బలోపేతం చేసేదానికోసము తన వంతు సహకారం అందిస్తాననే పార్టీ దగ్గర రావడం జరిగింది మరి గత ఈ గత జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు ప్రస్తుత చంద్రబాబు పరిపాలనకు పోల్చి చూస్తే చాలా వ్యత్యాసాలు వ్యత్యాసాలున్నాయి చాలా తేడాలు ఉన్నాయి అది ఒక నియంత్ర ప్రభుత్వము ప్రభుత్వంలో ప్రజాస్వామ్యం ఉంది ప్రజాస్వామ్యం ఎప్పటికైనా కూడా మునుగోడు సాధించాలంటే ప్రజాస్వామ్యాన్ని ముఖ్యం ఈ రాష్ట్రానికి దేశానికి అనే ఒక మంచి ఆలోచనతో ఆయన నిర్ణయం తీసుకొని ఈ పార్టీ నేత చెప్పడానికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ భవిష్యత్తులో ఆయన వార్డుకు సంబంధించి కానీ ఆయన వ్యక్తిగత విషయాల వల్ల కానీ ఆయనకు మేము సంపూర్ణంగా మేము మా పార్టీ మేము అందరం కూడా సంపూర్ణంగా సహకారం అందించడం జరుగుతుంది కాబట్టి ఆయన మనసుపట్టిగా పార్టీలకు ఆహ్వానిస్తూ మా గతంలో ఇప్పుడు దాదాపు ఒక పద్నాలుగు మంది కావచ్చు పైన ప్రైతారు కాబట్టి భవిష్యత్తులో మున్సిపాలిటీని ఇంకా కొంతమంది గా మేమే బలవంతం పెట్టడం లేదు ఎవరిని రమ్మని పిలిచడుగులేదు వారు ఎంత వారు వచ్చిన వారు మాత్రం చేర్చుకోవడం జరుగుతుంది కాబట్టి ఎంత ప్రభుత్వం పోకడను వ్యతిరేకించి వచ్చిన దానికి నేను మనస్ఫూర్తిగా పార్టీ లేక ఆహ్వానిస్తున్నాను నమస్కారం ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరినంత ఆనందంగా ఉంది ఇక్కడ చేరేదానికి ఎటువంటి ఒత్తిళ్ళు ప్రలోభాలు ఏమీ లేవు నా వ్యక్తిగత నా వ్యక్తిగత లబ్ధి కోసం కాకుండా సామాజిక పరమైన లబ్ధి చేయాలా వాటిలో కొన్ని అభివృద్ధి పనులు ఉన్నాయి అవి కూడా సహకారంతో పూర్తి చేయాలని ఆలోచనతో పార్టీలో చేరడం జరిగింది దీనికి పూర్తి సహకారంలో పార్టీ పెద్దలు ఆహారందిస్తారని మనస్